ప్రతిధ్వనికి స్వాగతం. మద్యపానం ఆరోగ్యానికి హానికరం, కొన్నేళ్లుగా వింటున్న మాటే ఇది. కానీ వంట పట్టించుకుంటున్న వారు ఎంతమంది? ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా సుమారు 230 కోట్ల మంది సరికొత్త రికార్డు సృష్టిస్తున్నారు. ఏటికేటా పీపాల కొద్దీ లక్షల కోట్ల లీటర్ల మద్యం ఏరులై పారుతోంది. ఏదో కాస్త తాగితే రిలాక్స్ అంటూ మొదలై చివరకు జీవితాల్ని తలకిందులు చేసే విధంగా మారుతోంది ఈ మహమ్మారి. తాజాగా ఈ అంశంపైన Oxford population health Peking university నిర్వహించిన అధ్యయనంలో సంచలన విషయాలు కలిగించాయి. అయితే ఏమిటి నివేదిక, ఇందులో ఏముంది, మద్యం 61 విధాల చేటు అనే పరిస్థితి ఎందుకు వచ్చింది అనే అంశంపైన నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ ప్రభుకుమార్ గారు, సీనియర్ జనరల్ ఫిజిషియన్ హైదరాబాద్ నుంచి, అదేవిధంగా విజయవాడ నుంచి doctor Vishal Indla, senior psychiatrist. Prabhukumar గారు, ముందుగా మీరు చెప్పండి, ఈ నివేదిక ఎందుకు సంచలనంగా మారింది? మద్యం అలవాటు ఉన్న వారిపైన ఈ యూనివర్సిటీ నిర్వహించిన ఈ నివేదికలు అసలు ఏముంది?
జనరల్గా ఈ ఆక్స్ఫర్డ్ పాపులేషన్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పేది ఏంటంటే అంటే ఒక ముఖ్యంగా ఒక విషయం వాళ్ళు చెప్పింది ఏంటంటే 200 జబ్బులు కనీసం వస్తాయి. ఇదివరకు 30 జబ్బులు అని లిస్టులో ఉండేది.
ఓకే.
తర్వాత వీళ్ళు చేసినటువంటి పరిశోధన అరౌండ్ 5 years 3.5 million populations మీద, అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ పాపులేషన్ మీద. తర్వాత ఇది చేసినటువంటి ఆ పరిశోధన ఆ సమయం కూడా ఎక్కువ తీసుకున్నారు. జనరల్గా కొన్ని కొన్ని పరిశోధనలు హడావుడిగా కంప్లీట్ చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ పరిశోధన ఎక్కువ కాలం 2004 నుంచి 2008 వరకు, తర్వాత ఎక్కువ పాపులేషన్ని ఇన్వాల్వ్ చేసి, ఎక్కువ నెంబర్ ఆఫ్ పాపులేషన్స్ని ఇన్వాల్వ్ చేసి ఈ పరిశోధన చేశారు. కాబట్టి ఈ పరిశోధన ఆ విధంగా జరగటం వల్ల మనకి క్లారిటీగా ఎంత పాపులేషను ఎంత సఫర్ అవుతున్నారు, ఎన్ని రకాల జబ్బులతోటి సఫర్ అవుతున్నారు అనే విషయాలు మనకు తెలియజేస్తూ ఉంది. సో ఇప్పటిదాకా మనకున్న ఇన్ఫర్మేషన్ అంటే 30 జబ్బులు వస్తాయి, జనరల్గా అందరికీ తెలిసిందే గుండె జబ్బులు, బ్రెయిన్ స్ట్రోక్ ఇట్లా వస్తుందని తెలియజేస్తే, ఈ పర్టికులర్ ఆక్స్ఫర్డ్ పాపులేషన్ యూనివర్సిటీ చేసినటువంటి పరిశోధనలో క్లారిటీగా ఏం తెలియజేసిందంటే 200 జబ్బులు, అంటే మోర్ దెన్ 200 డిసీజెస్ వస్తాయి. దాంట్లో స్పెసిఫిక్గా మగవాళ్ళకి 66 జబ్బులు, 61 జబ్బులు కనీసం వచ్చేటువంటి అవకాశం ఉందన్న విషయాన్ని మనకి తేట తెలంగా తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే ఒక క్రమబద్ధీకరించినటువంటి సమయాన్ని తీసుకున్నారు, లాంగ్ టైం తీసుకున్నారు, ఒక పాయింట్.
ఓకే.
రెండోది, నెంబర్ ఆఫ్ డిసీజెస్ ఇదివరకు ఉన్న వాటికంటే ట్రిపుల్గా కనిపించాయి. ఏదో 30 అనుకుంటే 200 జబ్బుల్లా కనిపించాయి. సో టైం తీసుకున్నారు ప్రత్యేకంగా ఈ స్టడీ జరిగించడానికి.
అవును.
అదేవిధంగా ఎన్ని జబ్బులు వస్తాయో బయట పెట్టారు. కాబట్టి లాంగ్ టైము ఎక్కువ మంది జనాభా మీద 3.5 300.5 3.5 మిలియన్ పాపులేషన్ మీద చేసినప్పుడు మనకు ఆ నెంబర్ ఆఫ్ పాపులేషన్ గురించి తెలుస్తుంది.
ఎస్. ఓకే.
అట్లాగే వాళ్ళు ఏమన్నారంటే 3 మిలియన్ డెత్స్ జరిగాయని కూడా చెప్తున్నారు. ఒక సంవత్సరానికి 3 మిలియన్ల డెత్లు జరుగుతున్నాయి, 3 మిలియన్ 130 మంది డిజేబుల్ అవుతున్నారు, ఏదో ఒక జబ్బుతోటి వాళ్ళు తమ దైనందిన జీవితాన్ని కోల్పోతున్నారు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతింటుందన్న విషయాన్ని తెలియజేశారు. సో ఎప్పుడైతే ఈ గణాంకాలు నెంబర్స్ బాగా పెరిగాయి, తర్వాత మనం అనుకున్న జబ్బుల కంటే విషయం ఎక్కువ పెరిగింది.
ఓకే.
ఇలాగా పెరిగినప్పుడు, ఈ స్పాన్ పెరిగినప్పుడు, తర్వాత పరిశోధన ఎక్కువ సమయం చైనాలో జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత number Of people పెరిగిన తర్వాత అప్పుడు ఒక అండర్స్టాండింగ్ రావడం జరిగింది ఈ పేపర్ మీద.
Yes sir. Okay.
సో ఈ పేపర్ అందుకనే నాకు తెలిసి ఈ Paper అందుకని ఎక్కువ ఇంపార్టెన్స్ని చూరగొనడం జరిగింది.
Okay. ఓకే, చాలా ఆందోళన కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. ఓకే విశాల్ గారు, అయితే ఇలాంటి నివేదికలు కొన్ని ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాం. మద్యం దుష్ప్రభావం పైన హెచ్చరిస్తూ అనేక నివేదికలు, అనేక అధ్యాయాలు వచ్చాయి. అయినప్పటికీ ఈ సమస్య అంటే ఈ మద్యం అలవాటు అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంది తప్ప దీన్ని కట్టడి చేయడంలో ఎందుకు విజయవంతం కాలేకపోతున్నాం?
అందరికీ నమస్కారం. సో మనుషులు మమతలు అని ఒక సినిమా ఉంది, 1965-66 టైంలో వచ్చింది. ఆ సినిమాలో ఉన్న యునీక్ థింగ్ ఏంటంటే, సావిత్రి గారు ఆ సినిమాలో ఆల్కహాల్ తీసుకున్నారని జగ్గయ్య గారిని ఒక కమర్షియల్ సెక్స్ వర్కర్ దగ్గరికి వెళ్లకుండా ఆల్కహాల్ తీసుకుంటారు ఒక బాధలో తీసుకున్న దానికి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు ఆ రోజుల్లో. ఇంకా ఆ సినిమాలో ఏమీ కానీ లేదు, జస్ట్ ఈ ఒక్క సీన్ కోసము ఏ సర్టిఫికేట్ ఇస్తే అది చాలా సంచలనమైంది 1965. Let's come back to 2023. ఇప్పుడు ఆల్కహాల్ గురించి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కానివ్వండి, సరగేట్ అడ్వర్టైజింగ్ అంటాం. అంటే ఈ లిక్కర్ కంపెనీస్ కూడా వారు అడ్వర్టైజ్ చేసే పద్ధతి చాలా ఫ్యాషనబుల్గా, ఇది ఒక కల్చరు, దీన్ని ఇంకల్కేట్ చేసుకుంటే ఎనర్జెటిక్గా ఉంటారు, యూత్ఫుల్గా ఉంటారు, డైనమిక్గా ఉంటారు అని చూపించడం. అంటే ఒకప్పుడు దాన్ని ఎట్లా చూసేవాళ్ళం, ఇప్పుడు దాన్ని ఎట్లా చూస్తున్నాం అనే దాంట్లో చాలా పెద్ద డిఫరెన్స్ ఉంది. అంతేకాకుండా అర్బనైజేషన్ ఎక్కువైంది, ఎక్కువ మంది అర్బన్ సిటీస్లో ఉండడము, డిస్పోజబుల్ ఇన్కమ్స్ ఎక్కువ అవ్వడము, యాక్సెస్ టు ఆల్కహాల్ ఎక్కువ ఉండడం. ఇంతకుముందు ఆల్కహాల్ దొరకాలంటే అంత ఈజీగా ఉండేది కాదు. ఇప్పుడు ప్రతి సందులో, ఈవెన్ చాలా చోట్ల సూపర్ బజార్లో కూడా ఆల్కహాల్ అమ్ముతూ ఉన్నారు. చాలా చోట్ల ఈవెన్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఆర్డర్ చేస్తే ఇంటికి తెచ్చి ఆల్కహాల్ సర్వ్ చేస్తున్నారు. సో ఇంత ఎక్కువ యాక్సెస్ ఆల్కహాల్కి ఉన్నప్పుడు ఈ డిస్పోజబుల్ ఇన్కమ్స్ పెరగడం, మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆల్కహాల్ని ఆల్కహాల్ లాగా కాకుండా బెవరేజెస్ లాగా, యాక్చువల్గా ఏదైనా అది ఒక పేర్లు తీసుకోకుండా ఏ డ్రింక్ అయినా కానీ దాంట్లో ఆల్కహాల్ ఉంటే దానివల్ల వచ్చే పాయిజన్ కానీ హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ కానీ సేమే. అది ఒక బెవరేజ్ లాగా చూపించినా, ఒక బియర్ లాగా చూపించినా, విస్కీ లాగా చూపించినా, వైన్ లాగా చూపించినా అన్నిట్లో ఉండే కెమికల్ మాత్రము ఇథైల్ ఆల్కహాల్ లేదా ఆల్కహాల్ మాత్రమే. సో దానివల్ల వచ్చే డ్యామేజ్ అలాంటిది. అయితే ఇది సరిగ్గా తెలియకపోవడం వల్ల, కొంచెం ఇంటెలిజెంట్గా మార్కెట్ చేయడం వల్ల, అన్నిటికంటే ముఖ్యంగా గవర్నమెంట్స్ కూడా ఎట్లా ఉన్నాయంటే ఆల్కహాల్ పాలసీ వచ్చేటప్పటికి చాలా లిబరల్గా ఉంటున్నారు. ఇది నేను చెప్పేది కాదు, అండ్ ఇండియా ఒక్కచోటే కాదు, ప్రపంచవ్యాప్తంగా లాన్సెట్ అని ఒక పెద్ద మెడికల్ జర్నల్ ఉంది. వాళ్ళు ఇచ్చిన పేపర్లో కూడా వాళ్ళు చెప్పేది అంటే గవర్నమెంట్స్ కూడా మాకు ఇంత రెవెన్యూ వస్తూ ఉంది, చూసి చూడనట్టు ఉందాంలే అనే యాటిట్యూడ్ ప్రదర్శిస్తున్నట్టు ప్రపంచవ్యాప్తంగా ఒక చోటని కాదు ఉండడం వల్ల కూడా ఆల్కహాల్ పాలసీస్ చాలా లిబరల్గా ఉండడం, ఇవన్నీ కూడా ఆల్కహాల్ యూజ్ ఇప్పుడు చాలా విపరీతంగా పెరగడము, ఈ ట్రెండ్ ఇంకా ఎక్కువ అయ్యేటట్టే కనిపిస్తుంది కానీ తగ్గేటట్టుగా కనిపించట్లేదు.
ఓకే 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 ప్రభుకుమార్ గారు, మొత్తం మీద అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా సంబంధించిన నివేదిక. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నట్లయితే మీ వద్దకు చాలామంది పేషెంట్స్ వస్తుంటారు. అంటే ఈ మద్యం తాగే అలవాటు ఉన్న వాళ్ళలో వారి ఆరోగ్య పరిస్థితులు మీరు గమనించింది ఏంటంటే ఎక్కువగా ఎలాంటి ఆరోగ్య సంబంధించిన సమస్యలు వాళ్ళలో కనిపిస్తున్నాయి?
జనరల్గా ఈ ఆల్కహాల్ ఇంటేక్ దాని మీద అయితే కరెక్ట్గా ముద్రించి ఉంటుంది, ఆల్కహాల్ మంచిది కాదు, దాని మీద ఒక దెయ్య బొమ్మ, ఇది మంచిది కాదు, తాగొద్దు, alcohol is injurious to health అని రాసి కూడా ఉంటుంది. కానీ ప్రజలకు అదేం పట్టదు, వాళ్ళకి కావాల్సినంత తీసుకుంటుంటారు. అయితే తీసుకున్న ఆల్కహాల్ ఏ విధంగా మన శరీరం మీద పనిచేస్తుంది అనే విషయం గమనించాలి. కొంతమందిలో లివర్ డిజార్డర్స్ వస్తాయండి, లివర్ సిర్రోసిస్ అంటాం, అంటే లివర్ డ్యామేజ్ అవటం. మా దగ్గరికి వచ్చే పేషెంట్స్లో చాలామంది లివరు, ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయ్యేటువంటి పేషెంట్లు క్లియర్గా కనపడతా ఉంటారు. అంతేకాకుండా కొంతమంది మానసిక స్థితి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇటీవల నా దగ్గరకు ఒక పేషెంట్ వేరే రాష్ట్రం నుంచి వచ్చినప్పుడు వాళ్ళలో గమనించింది ఏంటంటే మానసిక స్థితి బాగాలేకపోవటం, ఇష్టానుసారంగా ప్రవర్తించటం, అంటే కుటుంబం మీద ఒక రకమైనటువంటి ప్రేమ, మమత, అనురాగాలు ఇలాంటివి తగ్గిపోవటం, వాళ్ళకు నచ్చిందే వాళ్ళు చేసుకుంటూ పోవటం, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆల్కహాల్ తీసుకోవటం, కుటుంబాన్ని రోడ్డు మీదకు వదిలేయటం, భార్య కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా సఫర్ అవుతుంటారు. జనరల్గా ఆల్కహాల్ ఇంటేక్లో మీరు లేబరర్స్లో, కార్మికులలో చూస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సినంత ఆల్కహాల్ ఈవినింగ్ వరకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, తాగి తాగి రాత్రంతా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ ఆల్కహాల్ తీసుకుంటారో వాళ్ళు బాధ్యత అనేటువంటి అంశాన్ని మర్చిపోతారు, తమంతా మర్చిపోతారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటం కోసం ఆ హైపులో ఏదైతే ఒక రకమైనటువంటి హై లెవెల్స్లో తీసుకెళ్తుందో ఒక యూఫోరియా స్టేట్ అంటాం దీన్ని.
అంటే అనుకోని ప్రపంచంలోకి తీసుకెళ్ళి వాళ్ళని ఉత్తేజంగా ఉంచినంతసేపు ఉత్తేజంగా ఉంచుతూ ఇలాంటి మానసికమైనటువంటి సమస్యలు కొంతమంది చూస్తాం. అట్లాగే గుండె అతివేగంగా కొట్టుకోవటం, పాల్పిటేషన్స్ అంటాం. పాల్పిటేషన్ సమస్య అతిగా ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు సర్వసహజంగా కనపడుతుంటుంది. సో ఇలాగా పాల్పిటేషన్ సమస్యలు కానివ్వండి, లివర్ సిరోసిస్ కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్కి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. హార్ట్ స్ట్రోకులు కొంచెం తక్కువే అని చెప్పుకోవచ్చు, కానీ ఇస్కిమిక్ హార్ట్ డిసీజ్ అంటాం. తర్వాత బ్రెయిన్ స్ట్రోక్స్ ఏదైతే బ్రెయిన్కి సంబంధించినటువంటి స్ట్రోక్స్ 10 times alcohol తీసుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి స్ట్రోక్ పేషెంట్స్ కూడా మాకు కనపడతా ఉంటారు. సో ఇంకోటి ఆల్కహాల్, స్మోకింగ్ రెండూ కలిపి తీసుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ శాతంగా ఈ సమస్యలు ఉంటాయి. ఇంతేకాకుండా కెటరాక్ట్ సమస్యలు, గౌట్ సమస్యలు, తర్వాత ఈ స్ట్రోక్ సమస్యలు, ఇలాంటివన్నీ కూడా సర్వసహజంగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కనపడతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే, జబ్బులంతా ఒక ఎత్తు అయితే, కుటుంబం మీద బాధ్యత లేకుండా ఉండటం, తర్వాత కుటుంబాన్ని నడురోడ్లో వదిలేయటం, ఇలాంటివన్నీ కూడా ఆల్కహాల్ అతిగా తీసుకునేటువంటి వాళ్ళల్లో ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఆ బాధ్యత కోల్పోవటం వల్ల Quality of life ఆ కుటుంబం జీవించలేకుండా ఉంటుంది.
Okay.
ఆ కుటుంబం అంతా డ్యామేజ్ అయ్యి కుటుంబం అంతా విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అనేక కుటుంబాలు తెలుగు రాష్ట్రాల్లో మేము చూస్తూ ఉంటాం. అనేక కుటుంబాల్లో ఈ మత్తుకు, ఈ ఆల్కహాల్ అనేటువంటి మత్తుకు ఎప్పుడైతే ఈ పదార్థాలకు అలవాటు పడతారో వాళ్ళ కుటుంబాలు అస్తవ్యస్తంగా మారేటువంటి అవకాశం ఎక్కువ కనపడతా ఉంది. ముఖ్యంగా Income damage అవుతుంది, వాళ్ళ కుటుంబానికి ఇన్కమ్ డ్యామేజ్ అవుతుంది, దేశానికి కూడా ఇన్కమ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Okay sir. Okay sir. అవును. Yes sir, yes. Okay Vishal గారు, మీరు కూడా చాలా కాలంగా ఈ మద్యం అలవాటు మాన్పించే డీ అడిక్షన్ సెంటర్ నిర్వహిస్తున్నారు. మీరు గమనించిన అంశాలు ఏంటి? వారు ఎందుకు ఇంత బానిసలాగా మారుతున్నారు? సాధారణంగా మీరు వారిని ఏం అడుగుతుంటారు? వారి నుంచి వస్తున్న సమాధానాలు ఏంటి?
సో ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడిక్ట్స్ అవ్వరు. ఎప్పుడో ఒకసారి రిక్రియేషనల్గా సోషల్గా తాగే వాళ్ళతో సమస్య కాదు. కానీ ఈ చాలామందికి ఏంటంటే క్రేవింగ్, ఎప్పుడు మేము ఎడిక్ట్స్ అంటాము. చాలామందికి ఎట్లా ఉంటుందంటే వాళ్ళు ఆల్కహాల్ తీసుకోగానే ఒక కిక్ లాగా, కైపు లాగా వస్తుంది. డోపమీన్ అనే ఒక కెమికల్ బ్రెయిన్లో రిలీజ్ అవ్వడం వల్ల ఒక రకమైన యూఫోరియా, ఇందాక చెప్పినట్టుగా ఒక ప్లెజెంట్ ఎఫెక్టు, అబ్బా చాలా బాగుందన్న ఫీలింగ్ వస్తుంది. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుంది, ఎడిక్ట్ అయ్యే ఆ స్వభావం ఉన్న వాళ్ళకి, ఆ జెనెటిక్గా వల్నరబుల్గా ఉన్న వాళ్ళకి పోను పోను ఆల్కహాల్ తీసుకునే కొద్దీ ఇంకా ఎక్కువ తీసుకోవాలి. లేదా ముందు మనం ఒక 30 mlతోనే ఇవాళ ముడి పెడదాము, ఆపేద్దాం అనుకుని స్టార్ట్ చేసిన తర్వాత 30, 60, 90, 120 ml 2 క్వార్టర్లు అట్లా కంట్రోల్ ఉండదు, లాస్ ఆఫ్ కంట్రోల్ అంటాం. అట్లాగే ఇంకా మిగతా వాటన్నిటిని పక్కన పెట్టి కేవలం ఆల్కహాల్ మీదనే సుఖ సంతోషాలన్నింటినీ డిపెండ్ చేసుకుంటూ ఉంటారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వర్క్లో, ఫ్యామిలీ లైఫ్లో ఆల్కహాలే కావాలని కోరుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఉన్న వాళ్ళని మేము ఎడిక్ట్స్గా పరిగణిస్తాము. కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయము, మేము అంత ఫ్యామిలీస్తో కానీ ఆల్కహాల్ డిపెండెంట్ పీపుల్తో కానీ మాట్లాడేటప్పుడు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది వీళ్ళని విలన్స్ లాగా చూస్తూ ఉంటారు.
ఓకే.
వీడు వేస్ట్ క్యాండిడేట్, వీడు ఇట్లా తాగి అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు అని. కానీ మేము బ్రెయిన్ గురించి ఒకసారి అవగాహన ఉంటే మనం వాళ్ళని విలన్స్ కంటే కూడా విక్టిమ్స్, లాగా చూడాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఒకసారి దీన్ని తీసుకోవడం స్టార్ట్ చేసి ఎడిక్ట్ అవుతే నిజంగా వాళ్ళకి పెద్దగా కంట్రోల్ కూడా ఉండదు.
ఎస్.
వాళ్ళు తీసుకోకపోతే విత్డ్రావల్ సిమ్టమ్స్ అంటాం, అంటే చేతులు కాళ్ళు వణుకు రావడము, బాగా దడగా ఉండడము, నిద్ర పట్టకపోవడము, దేని మీద ధ్యాస పెట్టలేకపోవడము, ఒక్కొక్కసారి ఫిట్స్ రావడము, దేంట్లో సుఖం లేకపోవడము, ఆకలి ఉండకపోవడము, ఇలాంటివి ఉండడం వల్ల వాళ్ళు కూడా ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్కి వెళ్ళి ఆల్కహాల్ మీద బాగా డిపెండ్ అవుతారు. అంటే బ్రెయిన్ ఆల్కహాల్కి ఉన్న ఆ కెమికల్ ఇంట్రాక్షన్స్ అలాంటివి. సో ఒకసారి దానికి బానిస అవుతే వాళ్ళు ఆపాలనుకున్నా ఆపడం చాలా కష్టం అవుతుంది. సో అలాంటి వాళ్ళని మనము కంపాషన్తో, ఎంపతితో చూస్తే వారు కూడా అర్థం చేసుకుని మనకు కోఆపరేట్ చేస్తారు, ట్రీట్మెంట్ అవుట్కమ్స్ చాలా బాగుంటాయి. అట్లా కాకుండా ఒక స్కూల్ ప్రిన్సిపల్ లాగానో లేదా చీ నువ్వు దేనికి పనికిరావంట, అందరు నిన్ను వేలేశారు, నువ్వు ఎందుకు, అలాంటి యాటిట్యూడ్ తీసుకోవడం వల్ల వాళ్ళు ట్రీట్మెంట్లో కోఆపరేట్ చేయడం కూడా కష్టంగా ఉంటుంది. అండ్ వాళ్ళకి సరైన అవుట్కమ్స్ తీసుకురావడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో బ్రెయిన్ గురించి ఒక అవగాహన ఉన్నప్పుడు వాళ్ళతో ఎంపాథెటిక్గా ఉండి చిన్నగా ఓకే నాకు డినయల్లో ఉంటారు చాలామంది, అసలు ఎందుకు మేము ఆపాలండి, మాకేమైందని. సో వాళ్ళతో సామరస్యంగా మాట్లాడుతూ ట్యాక్ట్ఫుల్గా వాళ్ళ హెల్త్కి కానీ, ఫ్యామిలీ లైఫ్లో కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని చూపిస్తూ వారి మోటివేషన్ ఆల్కహాల్ ఆపడానికి కొంచెం పెంచుతూ మందులు, కౌన్సిలింగు, అవసరమైతే రీహాబిలిటేషన్ ప్రోగ్రాము ఇలాంటివి ఆఫర్ చేయడం వల్ల వారిని చక్కగా సామరస్యంగా బయటికి లాక్కుంటుంటాం. ఫ్యామిలీ సపోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీ కూడా క్రిటికల్గా ఉంటే అవుట్కమ్స్ బాగుండవు.
ఓకే.
వారు కూడా పర్వాలేదు, హోప్ ఉంది, బయటకు వస్తాడనే కాస్తంతన్నా వాళ్ళ మనసులో ఉన్నట్లయితే మనం ట్రీట్మెంట్ బాగా చేసి వాళ్ళు బయటికి తీసుకురావచ్చు.
ఓకే. ప్రభుకుమార్ గారు, కొంతకాలంగా మహిళలు, పిల్లల్లో కూడా మద్యం అలవాటు పెరుగుతోందని గణాంకాలు చెప్తున్నాయి. వారి విషయంలో మీరు ఏం గమనిస్తున్నారు? ముఖ్యంగా పిల్లలు, మహిళలకు సంబంధించి మద్యం అలవాటు ఉన్న వాళ్ళలో కనిపిస్తున్న అనారోగ్యానికి సంబంధించిన అంశాలు ఏంటి?
జనరల్గా మహిళలకి, చిన్నపిల్ల వాళ్ళకి, మహిళల్లో తీసుకుంటే మీకు జనరల్గా ఈ ఆల్కహాల్ ఇంటేక్ వల్ల, అంటే జనరల్గా ఈ మహిళలకి కానివ్వండి, యూత్కి కానివ్వండి, ఈజీగా ఈరోజు యాక్సెసిబిలిటీ ఆఫ్ the alcohol అనేది బాగా పెరిగిపోయిందండి. అంటే మనకి ఈజీగా ఆల్కహాల్ దొరికేటువంటి వ్యవస్థలు ఏర్పడ్డాయి. అది బయట కానివ్వండి, రోడ్ల మీద కానివ్వండి, షాపుల దగ్గర కానివ్వండి, మల్టీ మాల్స్ కానివ్వండి, ఇలా రకరకాల ప్రదేశాల్లో వీళ్ళకి ఆల్కహాల్ దొరికేటువంటి అవకాశం భారీగా ఉంది. అలాగే కూలి పని చేసుకునే వాళ్ళకి జనరల్గా ఈ ఆల్కహాల్ లాగా రకరకాల మత్తు పదార్థాలు, మత్తు మందులు లేదా సిహెచ్ ఈ మన క్లోరోఫామ్ లాంటివి కలిపి వాళ్ళకి ఆల్కహాల్ లభిస్తూ ఉంటుంది రోడ్ల మీద, మార్కెట్లలో, రకరకాల ప్రదేశాల్లో. వాళ్ళకి కష్టం చేసిన తర్వాత లేడీస్లో కొంతమంది మేము ప్రశ్నించినప్పుడు ఎందుకు మందు తాగుతా ఉన్నప్పుడు వాళ్ళకి కష్టం చేసిన తర్వాత ఈజీగా ఆల్కహాల్ యాక్సెసిబిలిటీ, పని చేయగానే ఆల్కహాల్ తాగాలనిపించడం, వెళ్ళి క్లోరోఫామ్ కలిపిన కళ్ళు తాగటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ సారాలు ఇలాంటి మందులు ఆల్కహాల్ కంటెంట్ ఉన్నవి తాగుతారో లేడీస్లో ముఖ్యంగా మతి స్థిమితం ఏదైతే వాళ్ళు అప్పటిదాకా బాగా యాక్ట్ చేసే వాళ్ళు కుటుంబంతో గొడవ పడే అవకాశం ఉంటుంది, కుటుంబాన్ని పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. అది సాంఘికపరమైనటువంటి విషయం. శారీరకంగా వచ్చేసరికి ఆ సందర్భాల్లో గొడవలు జరగడం, దెబ్బలు తగలటం, భర్త భార్యను కొట్టడం, భార్య భర్తను కొట్టడం, పిల్లలు తల్లిదండ్రులను కొట్టడం, ఇలాగా మందు తాగిన తర్వాత వచ్చేటువంటి ఎఫెక్ట్స్, అది కూడా హాస్పిటలైజేషన్ కారణాలు అవుతాయి. ఏది దెబ్బలు తగలటం వల్ల. తర్వాత ముఖ్యంగా ఈ హీమోగ్లోబిన్ కంటెంట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, HB percent తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. క్యాన్సర్స్, నోటి క్యాన్సర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే పొట్టలో క్యాన్సర్స్, వివిధ ఆర్గన్స్లో క్యాన్సర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. గౌట్ జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటాయి. లేడీస్లో కాల్షియం లేమితోటి ఉన్నటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. హీమోగ్లోబిన్ అనీమియా లాంటి హైపోకెల్సీమియా, హీమోగ్లోబిన్ తగ్గటం అనీమియా, ఇలాంటి జనరల్ వీక్నెస్. జనరల్గా ఎప్పుడైతే ఆల్కహాల్ తీసుకుంటారో బి కాంప్లెక్స్, B12 deficiencies ఏర్పడే అవకాశం ఉంటుంది. అది చిన్నపిల్లల్లో కానివ్వండి, పెద్దవాళ్ళలో కానివ్వండి, ఎవరిలో సరే B12 deficiency, B12 absorption పొట్టలో తగ్గే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే బి కాంప్లెక్స్ శరీరంలో తగ్గిపోతుందో నాడీ వ్యవస్థ, నరాల వ్యవస్థ, సెంట్రల్ నర్వస్ సిస్టమ్, బ్రెయిన్ నుంచి కాళ్ళ వరకు ఉండేటువంటి ఈ వేలులాగా పాతుకుపోయినటువంటి మన శరీరంలో ఉండేటువంటి స్పైనల్ నర్వ్స్ కానీ, బ్రెయిన్ దగ్గర నుంచి వచ్చే క్రేనియల్ నర్వ్స్ కానీ, ఈ నర్వ్స్ మీద ఉన్నటువంటి మైలిన్ లేయర్ కానీ, ఇవన్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మైలిన్ షీత్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల కాళ్ళ చేతులకి మంటలు, బర్నింగ్ సెన్సేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటాయి. ఇంకా యూత్లో అంటారా, ఇవన్నీ కూడా అందరిలో సర్వసహజంగా ఎవరు తాగినా, పెద్దలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, యూత్ కానివ్వండి, ఎవరు తాగినా కూడా వాళ్ళందరిలో కూడా B complex deficiencies, hypocalcaemia, calcium deficiencies, cancers, gout, strokes, brain strokes, heart strokes, heart strokes కొంచెం తక్కువ నెంబరు, బ్రెయిన్ స్ట్రోక్స్, ఇలా రకరకాల ఆరోగ్య సమస్యలు.
Okay. Yes.
ఇవన్నీ Physical హెల్త్కి సంబంధించినటువంటి విషయాలు.
Okay.
ఇవి ఫిజికల్ హెల్త్కి సంబంధించిన విషయాలు అయితే ఫిజికల్ హెల్త్ పక్కన పెడితే సాంఘికమైనటువంటి అంశాలు, కుటుంబం కొలాప్స్ అవటం, ఫ్యామిలీ కొట్టుకోవడం, కొడుకు బాగా తాగి వస్తే తల్లిదండ్రులు కొట్టడం, లేదా తల్లిదండ్రులు తాగితే కొడుకులను కొట్టడం, ఈ విధంగా ఆ రకమైనటువంటి హాస్పిటలైజేషన్స్, తలకాయలు పగిలిపోయి వాళ్ళు కత్తిరించుకొని కట్ అయిపోయి.
Okay. Yes.
అలాగే యూత్లో ఏమవుతుంది, ఈ విధంగా తాగటం వల్ల చదువు మీద కాన్సన్ట్రేషన్ దెబ్బతింటాం, ఫ్రెండ్స్ విచ్చలవిడి స్నేహాలు పెరగటం, చదువు మీద ఏకాగ్రత కోల్పోవటం, ఇలా తాగుడికి విచ్చలవిడిగా అలవాటు పడిపోవటం, రోడ్ల మధ్య తిరగటం, సాంఘికంగా వాళ్ళు రావాల్సిన వృద్ధిలోకి రాలేకపోవడం, జీవితంలో పైకి రాలేకపోవడం, చివరికి అడిక్షన్ పాలవ్వడం, దాన్నే దోస్తీ చేసుకోవటం, ఆల్కహాల్ తోటి జీవితాన్ని పాడు చేసుకోవటం, ఒక వన్ గుడ్ సిటిజన్ని మనం ఒక మంచి పౌరుని భారతదేశం కోల్పోవటం.
అవును. Okay sir.
ఇలాగా నేను చెప్పేటువంటి ఆరోగ్య లక్షణాలన్నీ అందరిలో కనపడతా ఉంటాయి.
Okay.
ఆరోగ్య లక్షణాలు ఏదైతే డెఫిషియన్సీస్ చెప్పారో అవన్నీ జరుగుతూ ఉంటాయి.
Yes.
అవి కాకుండా యూత్లో ముఖ్యంగా పిల్లల్లో ఎప్పుడైతే యాక్సెస్ ఆఫ్ ఆల్కహాల్ బాగా దొరుకుతుందో వాళ్ళు సామాజిక సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.
Yes. సామాజిక సమస్యలు కూడా కనిపిస్తుంటాయి. ఎస్.
Okay sir. Okay Vishal గారు, అంటే మన చాలామంది మద్యం అలవాటు ఉన్నవారు చెప్తున్నది ఏంటంటే తమకు తాగితే కొంత రిలాక్స్గా అనిపిస్తుంది, ఒత్తిడి నుంచి దూరం అవుతుంటాం అని చెప్తుంటారు. దీనికి సంబంధించి స్టడీస్ కూడా రోజుకో రకంగా వస్తుంటాయి. అసలు వాస్తవం ఏంటి? ఆ భావన నిజమేనా?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. చాలా మందికి డౌట్ ఉన్న విషయం ఇదే. మా దగ్గరకు వచ్చే ఆల్కహాల్ ఎడిక్ట్స్ కూడా చాలామంది చెప్పేది ఏంటి సార్ మీరు ఇట్లా అంటారు, డాక్టర్లు చెప్తున్నారు మాకు తాగమని, మీరేమో వద్దని చెప్తున్నారు అని అంటారు. దీనికి ఇవాళ తెరదించుదాం, క్లారిటీ తీసుకొచ్చేకి ప్రయత్నం చేద్దాం. ఆల్కహాల్ గురించి లాన్సెట్ అనే మెడికల్ జర్నల్, ఇది చాలా రెస్పెక్టెడ్ మెడికల్ జర్నల్, 2018 సెప్టెంబర్ ఎడిషన్లో వాళ్ళు ఒక పెద్ద స్టేట్మెంట్, స్టడీ బేసిస్ మీద, కొన్ని పరిశోధనల బేసిస్ మీద కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు ఆల్కహాల్ గురించి. దాని ప్రకారము alcohol is grade 1 carcinogen. Grade 1 carcinogen అంటే క్యాన్సర్ కాజ్ చేసే పదార్థాల్లో నెంబర్ 1 వరస్ట్ థింగ్స్ అనమాట. దీంట్లో ఇంకా దీని తోటు ఉన్నవేంటో తెలుసా? యాస్బెస్టాస్, అట్లాగే రేడియేషన్, అట్లాగే నికోటిన్. వీటితో పాటు alcohol grade 1 cancer cause చేసే కెమికల్ సబ్స్టెన్స్ అని నిర్ధారణ జరిగింది. ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే హార్ట్ పైన కొంచెం పాజిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ లైట్గా ఆల్కహాల్ తీసుకున్న వాళ్లకు అని పరిశోధనలో వచ్చిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు సైన్స్ చెప్పే దాని ప్రకారము ఆల్కహాల్ ఈవెన్ ఒక చుక్క తీసుకున్నా ఎంతో కొంత దానివల్ల డ్యామేజ్ జరుగుతుంది అని. ఇది ఎలా వచ్చింది ఈ కంక్లూజను? ఈ మధ్య యూరోప్లో, అంటే ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ యూరోప్లో చేసిన స్టడీస్లో ఈవెన్ లైట్ ఆల్కహాల్ కంటెంట్ అంటే 30 ml spirits అంటే యూజువల్గా విస్కీ, బ్రాందీ అలాంటివి రోజుకు 30 to 60 ml అంటే that is basically nothing. అంత తక్కువ క్వాంటిటీస్ తీసుకున్న వాళ్ళకు కూడా బ్రెస్ట్ క్యాన్సర్స్ లాంటివి లేడీస్లో, అట్లాగే మెన్లో జీర్ణకోశానికి సంబంధించిన క్యాన్సర్స్ వచ్చినట్టు పరిశోధనలు చాలా క్లియర్గా చెప్పేటప్పటికి WHO and Lancet వారి మొత్తం స్టేట్మెంట్ని ఆల్కహాల్ గురించి చాలా క్లియర్గా మార్చేశాయి. ఇప్పుడు నుంచి ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే డేంజర్ ఎక్కువ, తక్కువ తీసుకున్నా డేంజర్ డెఫినెట్గా ఉంది, అసలు తీసుకోకుండా ఉంటే ఉత్తమము.
అయితే
సో ఆల్కహాల్ వల్ల హార్ట్కి మంచిది అనేది ఒకప్పుడు విషయం, కానీ ఇప్పుడు మాత్రం మీరు ఆల్కహాల్ ఒక డ్రాప్ తాగినా ఎంతో కొంత మీ బాడీకి డ్యామేజ్ జరుగుతూ ఉందని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే విశాల్ గారు, అంటే శరీరానికి కొంత మోతాదులో ఆల్కహాల్ అనేది కూడా అవసరం, ఒక 2 పెగ్గులు తీసుకుంటే మంచిది అని ఒక వాదన చర్చ కూడా ఉంది, అది నిజం కాదా?
100% అబద్ధం. అంటే సైన్స్ మారుతా ఉంది, కానీ ఇప్పుడు సైన్స్ ప్రకారం ఇది 100% కరెక్ట్ కాదు. సైన్స్ ఇప్పుడు చెప్పేదాని ప్రకారం ఆల్కహాల్ ముట్టుకోకుండా ఉంటే మంచిది. తాగడం పెరిగే కొద్దీ డేంజర్ ఎక్కువ, బాగా తాగేవాడికి ఎక్కువ డేంజరు, తక్కువ తాగేవాడికి తక్కువ డేంజర్. కానీ సేఫ్ డ్రింకింగ్ అనేది లేదు. ఇంత తక్కువ తీసుకుంటే మనకి ఏం కాదు, మనకు మంచి జరుగుతుంది అనే రోజులు సైన్స్ ప్రకారం అయితే పోయాయి. సో మనం ఆల్కహాల్ తీసుకుంటే మనం రిస్క్ తీసుకుంటున్నాం అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అది 30 ml అవ్వచ్చు, 60 ml అవ్వచ్చు, ఎంత తీసుకున్నా రిస్క్ తీసుకుంటున్నాం. మనకు పర్వాలేదా రిస్క్, కొంత రిస్కే కదా అంటే అది మీ ఇష్టం. కానీ ఆల్కహాల్ తీసుకుంటే మంచి జరుగుతుంది, హార్ట్కి మంచిది అనే రోజులు పోయినాయి.
ఓకే ఓకే ప్రభుకుమార్ గారు, మొత్తం మీద సమస్య ఇంత తీవ్రంగా కనిపిస్తుంది. మీరు అన్నట్టుగా 200 పైగా వ్యాధులకు కారణమవుతుంది, లక్షల మంది చనిపోతున్నారు, అదేవిధంగా కోట్ల మంది ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇంత జరుగుతుంటే ఇదంతా కూడా ఒక ప్రజారోగ్య విపత్తుగా ఎందుకు గుర్తించడం లేదు?
అంటే ఇతర దేశాల్లో ఆల్రెడీ ఇది స్టార్ట్ అయిపోయిందండి. ఇతర దేశాలన్నింటిలో కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు ఇంత ఆల్కహాల్ తీసుకోవాలి లేదా తీసుకోకూడదు.
ఓకే
అసలు ఆల్కహాల్ యూఎస్ఏలో ఏప్రిల్ మంత్ని జనరల్గా ఆల్కహాల్ అవేర్నెస్ మంత్గా ప్రకటిస్తుంటారు. రిబ్బన్, రెడ్ కలర్ రిబ్బన్ని యూజ్ చేస్తూ ఉంటారు ఆల్కహాల్ అవేర్నెస్ మంత్కి. అలాగే ఇటలీలో నాకు తెలిసి ఒక డేట్ ఉంది, తర్వాత యూరోపియన్ కంట్రీస్లో ఒక డేట్స్ ఉన్నాయి. కాబట్టి ఇతర దేశాలన్నింటిలో కూడా ఈ అవేర్నెస్ గురించి వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు, అందరిలో ఈ విషయం మీద అవగాహన ఏర్పాటు చేస్తున్నారు, ఆల్కహాల్ గురించి అవేర్నెస్ ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే
అట్లాగే తల్లి పిల్లల శిశువు సందర్భంలో వచ్చేటువంటి పిల్లల డెత్స్ ఏదైతే ఇన్ఫాంటైల్ మోర్టాలిటీ, లేడీస్ మహిళలు తాగడం వల్ల వచ్చేటువంటి ఇన్ఫెంటైల్ మోర్టాలిటీ ఏదైతే గర్భస్థ సమయంలో పిల్లలకు వచ్చేటువంటి సమస్యలు, ఆ పిల్లలు చనిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆ బిడ్డలు ఎంబ్రియోస్ చనిపోయే అవకాశం ఉంది, లేదా ఆ ఫీటస్ చనిపోయే అవకాశం ఉందని లేడీస్లో కూడా వాళ్ళు చెప్తూ అక్కడ కూడా అవేర్నెస్ వీక్స్ని ఏర్పాటు చేశారు మహిళలకు కూడా ఇతర యూరోపియన్ కంట్రీస్లో కూడా. మన భారతదేశంలో కూడా మనం కూడా కొన్ని చోట్ల ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కానీ దీన్ని ప్రభుత్వ పరంగా కూడా ఇప్పుడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా మేము ప్రత్యేకమైన సిఫార్సులు చేయడం జరుగుతుంది. తర్వాత తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో కూడా ఈ విషయం పైన చర్చలు జరిపి తప్పకుండా ఇది మనకి ముఖ్యమైనటువంటి అంశంగా పరిగణించి భారతదేశంలో మొత్తంలో కూడా మనం కూడా ఈ అవేర్నెస్ వీక్ లాంటి లేదా డేస్ లాంటివి ప్రకటింపజేయడానికి ప్రయత్నం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే
జనరల్గా ఆన్ the whole మన హాస్పిటల్ సిస్టమ్ అంతట్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా డాక్టర్స్ ఆల్కహాల్ గురించి అడిగినప్పుడు ఆల్కహాల్ మానేయండి మంచిది అని మేము కంపల్సరీగా పేషెంట్స్ అందరికి కూడా కౌన్సిలింగ్ చేస్తూనే ఉంటాము. ఆల్కహాల్ 2 పెగ్గులు తాగొచ్చా, 3 పెగ్గులు, అసలు ఆ విషయం అడగటమే తప్పని పేషెంట్లకి చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆ ఫ్రెండ్లీ బేసిస్లో చెప్పడం వల్ల, ఎందుకంటే పేషెంట్ని బాధ పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం. కానీ ఆల్కహాల్ వల్ల 206 జబ్బులు జన్యుల్లో కూడా ఏదైతే డిఎన్ఏలో కూడా మార్పులు వస్తుంటాయి, రకరకాల మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే
ఫీటస్లు కూడా మహిళల్లో ఫీటస్ మరణిస్తుంది, బేబీ మరణిస్తుంది పొట్టలో అనేటువంటి అంశాలను తెలియజేస్తూ వాళ్ళకి మేము అనేక సార్లు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఏ మీద నుంచి వాటిని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా సీరియస్గా తీసుకునే విధంగా నెక్స్ట్ ప్రపోజల్స్లో మీటింగ్స్లో పెట్టి Indian Medical association మేము నో టొబాకో డే చేస్తుంటాం, నో ఆల్కహాల్ డే చేయడానికి కూడా ప్రయత్నం చేసేదానికి ఆ రకంగా ప్రయాణం చేసేదానికి అవకాశం ఉంటే దాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది.
Okay okay sir. Yes. Okay మంచి ప్రయత్నం సార్. ఓకే ఓకే విశాల్ గారు, మొత్తం మీద అంటే ఇలాంటి మద్యం కానీ లేక డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలని బారిన పడేవారు ఆ అలవాటును మానివేయించడం సాధ్యమేనా? అందులో అంటే ఈ డీ అడిక్షన్ అనే సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది? ముఖ్యంగా వారికి ఆ ప్రణాళిక ఏ విధంగా ఉండాలి? మొదట వారికి ఏ విధంగా చెప్పాలి? దానికి సంబంధించిన ఫాలోఅప్ ఇదంతా ఎలా ఉంటుంది? ఎలా చేయాలి?
షూర్. ఇందాక స్పీకర్ చెప్పినట్టుగా ముందు ఆల్కహాల్ కూడా క్యాన్సర్ కాజ్ చేస్తుంది, స్మోకింగ్ లాగా అనేది ఆల్కహాల్ మీద అలాంటి లేబుల్ కూడా పెడితే మంచిది. క్యాన్సర్ అనకుండా జస్ట్ ఇంజూరియస్ అని అంటున్నాము, క్యాన్సర్ కాజ్ చేస్తుంది పెట్టడం ఇంపార్టెంట్. 18 ఇయర్స్లో పిల్లలు దీన్ని టచ్ చేయకుండా చూడాలి.
Yes.
ఎందుకంటే పరిశోధనలు చెప్పేది యంగర్ ఏజ్లో తీసుకునే కొద్దీ వాళ్ళకి డేంజర్స్ ఎక్కువ అవుతాయి.
Okay
ఎవరో 30 ఏళ్ళ తర్వాత ఎప్పుడో స్టార్ట్ చేస్తే వాళ్ళు ఎడిక్ట్ అవ్వడం, డేంజర్స్ రావడం చాలా తక్కువ. అన్నిటికంటే ముఖ్యంగా మీరు అడిగిన ట్రీట్మెంట్ ఆస్పెక్ట్, ఎవరైనా ఆల్కహాల్ వల్ల ఎడిక్ట్ అయ్యారు అంటే ఇందాక మనం చూసిన ఇండికేషన్స్ అయితే ఎడిక్ట్ అయినట్టు, వాళ్ళు ఎడిక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఫ్యామిలీ కూడా కొంచెము పాజిటివ్గా వాళ్ళని ఎర్లీ స్టేజెస్లో ఒక క్వాలిఫైడ్ సైకాట్రిస్ట్, డిఅడిక్షన్ సెంటర్స్ కానీ క్వాలిఫైడ్ సైకాట్రిస్ట్, కొన్ని డిఅడిక్షన్ సెంటర్స్లో ఏదో పనిష్మెంట్ సెంటర్ లాగా వాళ్ళని కొట్టడం అలాంటివి చేస్తుంటారని అప్పుడప్పుడు పేపర్లో టీవీలో చూస్తూ ఉంటాం.
yes.
క్వాలిఫైడ్ టీం ఉన్న చోటికి తీసుకువెళ్ళి వాళ్ళని ఒక పాజిటివ్ విధానంగా వారిని ఫస్ట్ 1 వీక్ మేమేం చేస్తామంటే డీటాక్స్ అని చేస్తాం. డీటాక్స్ అంటే ఏంటి? ఎంతో కాలంగా హెవీగా తాగుతున్నప్పుడు లివర్ డ్యామేజ్ అయి ఉంటుంది, ప్లస్ విడ్రాల్ సిమ్టమ్స్ అని ఉంటాయి. అంటే సడన్గా ఆపేసినప్పుడు చేతులు కాళ్ళు వణుకు రావడము, నిద్ర పట్టకపోవడం, ఫిట్స్ లాంటివి రావడము, ఇలాంటివి రాకుండా చేసే ప్రక్రియని detoxification అంటాం.
Okay
ఇది ఫస్ట్ ఒక 5 days to 1 week పడుతుంది. ఇది అయిన తర్వాత వారి లైఫ్ స్టైల్లో మార్పులు తీసుకొస్తూ వారికి బోత్ మెడికేషన్ ద్వారా, ఇప్పుడు చాలా మంచి మెడికేషన్ ఉన్నాయి, వాటి ద్వారా వాళ్ళని దాని నుంచి బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
okay okay sir, conclude చేయండి sir. Okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఇది మద్యం అనేక సమస్యలకు కారణమవుతుంది. ఇటు వ్యక్తిగతంగా అటు సామాజికంగా జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఇలాంటి అలవాట్లు ఉన్నవారు వెంటనే మానేయాల్సిన పరిస్థితి మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఒక ప్రజారోగ్యానికి సవాల్గా మారింది. ఇది నేటి Pratidhwani.